లేవన్న పరిస్థితుల్లో ఇవాళ ఒక రకమైన పరిపాలన జరుగుతుంది. అయినప్పుడు కూడా చాలా ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చిన్నసిండి గారిని ఇక్కడ సమన్వయకర్తగా నియమించారు నియోజకవర్గానికి. మన శ్రీనివాల మన వార్డు అధ్యక్షులు మరి వచ్చి వార్డు ఇన్ఛార్జ్ వచ్చి ఇవాళ సమావేశం ఏర్పాటు చేశారు అనగానే ఇవాళ అందరూ వైఎస్ఆర్ పార్టీ నుంచి ఇవాళ చాలా మంది మాట్లాడుతూ చాలా చెప్తా ఉన్నారు, మేము చాలా అభివృద్ధి చేశాం, మా వార్డులు చాలా అభివృద్ధి జరిగాయని. కొంత నిర్లక్ష్యం జరిగింది, కార్యకర్తలను సూచించడం నిర్లక్ష్యం జరిగింది, కార్యకర్తని అధికారం ఉన్నప్పుడు గుర్తించడం నిర్లక్ష్యం జరిగిందని పెద్దలు చెప్పారు. తప్పకుండా దీన్ని అన్నింటినీ ఆహ్వానిస్తాం. ఎందుకంటే మన అధికారం కోల్పోయాం. అధికారం కోల్పోయిన తర్వాత మన అందరం కూడా ఒకసారి సమాలోచన చేసుకోవాలి, ఎక్కడ పొరపాటు జరిగిందని చూసుకోవాలి. ఎక్కడ మనం పొరపాటు చేసినా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం ప్రజలకి, అయినప్పుడు కూడా మన ప్రజలు అనుకున్నంతగా తీర్పు రాలేదంటే ఎక్కడో లోపం జరిగింది. ఆ లోపాన్ని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి క్షేత్రస్థాయిలో మనందరం కూడా ఇవాళ వారి ఆలోచనలతో పాటు మనందరం కూడా వారికి చెప్తున్నాం. వారు కూడా కొన్ని పొరపాట్లని గ్రహించారు. తప్పకుండా వాటన్నిటిని సర్దిద్దుకొని మనం ముందుకు పోదామని చెప్పి ఒక ఆలోచన చేస్తా ఉన్నారు. ఇది వైఎస్ఆర్ పార్టీ తాలూకు ఆలోచనలు, సిద్ధాంతాలు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను పెద్దగా ఎక్కువ చెప్పను, కానీ ఆయన ఆలోచన ఎప్పుడు కూడా మొట్టమొదటి నుంచి ఒకటే చెప్పేవారు. నేను సుదీర్ఘంగా తండ్రి గారు అకాలంలో మరణం చెందడం వల్ల, రాజశేఖర రెడ్డి గారు అకాలంలో మరణం చెందిన తర్వాత జరిగిన పరిణామాలు చూసిన తర్వాత, వారి మీద ఒక రకమైన ప్రభావం పడిన తర్వాత, నా తండ్రి గారికి 5 సంవత్సరాల కాలంలో నేను తనత కాలంలో ఎంత మంచి పేరు వచ్చిందే, ఎక్కడికి వెళ్ళినా ఆయన తండ్రి గారు చనిపోయారు అంటలేదు, ఇవాళ నా తండ్రి గారు ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆయన ఫోటోలు పెట్టుకున్నారే అనే ఆలోచనతో నేను కూడా ఆ రకమైన ఆలోచన చేయాలని చెప్పి నాకు కూడా అలాంటి మంచి జరగాలి అనే ఒక ఆలోచనలో ఆయన వెళ్ళిపోవడం వలన ఆయన ఎక్కువగా సంక్షేమ కార్యక్రమాలు, లేదు ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, ఇంతమేర కొంత పార్టీనో లేకపోతే కార్యకర్తనో ఆయన విస్మరించాలనే ఉద్దేశం కాదు. ఆయన ఆలోచన ఏమి కార్యకర్తల ద్వారా చేయకూడదని కాదు, కార్యకర్తకు ఇవ్వకూడదని కాదు, లేకపోతే కార్యకర్తలు రాకూడదని కాదు. దాన్ని ఆయన ఆలోచనని కొంత వక్రీకరించుకొని మరి క్షేత్రస్థాయిలో కొంత నియోజకవర్గ స్థాయి నాయకులు కొంత దాన్ని విస్మరిస్తూ కొంత పొరపాట్లు జరిగాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వైఎస్ పార్టీకి ఎప్పుడు కూడా కార్యకర్తే బలం. కార్యకర్తకే ఒక రాజకీయ పార్టీ మనుగడ సాగించాలంటే, ఒక రాజకీయ పార్టీ ఎల్లవేళలు ఉండాలంటే ఆ సిద్ధాంతాలు కాంగ్రెస్, ఆ వైఎస్ఆర్ పార్టీ సిద్ధాంతాలు వెళ్ళాలంటే, ఆ రాజకీయ పార్టీ సిద్ధాంతాలు క్షేత్రస్థాయిలో పోవాలంటే అది కార్యకర్త ద్వారానే సాధ్యం. కార్యకర్త పార్టీకి ఉంటేనే ఆ పార్టీ మనుగడ సాధ్యం. తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తని తప్పకుండా రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసికట్టుగా కార్యకర్తని బలోపేతం చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఇందులో ఏమీ మనమేం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇందులో మనం ఎక్కడా కూడా ఆలోచన చేయాల్సిన పని లేదు. కాబట్టే మనం తప్పకుండా ఆ కార్యక్రమం చేద్దాం. అలాగే ఇవాళ 7వ వార్డుకి వద్దాం. మరి నేను గత